Hello everyone, welcome to my channel. ఇంట్లో అయితే నేను parota చేశాను, అందులో కుర్మా చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా అయితే ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోండి. అది తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్, కొంచెం సాల్ట్ అయితే తీసుకోండి. కొంచెం కర్డ్ వేయండి. కొంచెం కర్డ్ వేసి ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపి పెట్టుకోవాలి. ఇలా మంచిగా మీ బలం అంతా దాని మీద చూయించేసేయండి. మంచిగా ఇలా చేసేసుకొని పక్కన పెట్టే కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుర్మాలోకి అయితే పచ్చిమిర్చి, టమాటో అండ్ ఆనియన్ అయితే మంచిగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో అయితే ఆయిల్ కొంచెం వేసేసి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకుందాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం ఆనియన్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్న టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేసేసుకుందాం. అవి యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి అయితే కొంచెం కుక్ అయ్యాక అందులోకి కొంచెం జీలకర్ర అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి రెండు ఎండుమిరగాయలు ఉంటాయి కదా, ఇవి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం మంచి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత parota, పూరి, chapathi ఇలా ఉంటాయి కదా, వీటిల్లో మీకు ఏదంటే ఇష్టం కామెంట్ చేసేయండి. అండ్ ఇలా అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. మంచిగా బాగా టమాటాలు కూడా మంచిగా మగ్గుతాయి కదా, కొంచెం అట్లా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి కానీ లేకపోతే మీరు ఈ దీంట్లో ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ ఇవి ఉంటాయి కదా, వేసిన పప్పు అయితే యాడ్ చేసుకుందాం. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని అయితే తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకుందాం. ఇవన్నీ అందులో వేసేసుకొని మంచిగా స్మూత్ స్మూత్గా ఉంటుంది కదా, అలా ఆ టెక్స్చర్ వచ్చేంతవరకు అయితే మంచిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ వేసి ఆనియన్స్ కొంచెం మగ్గేంత వరకు ఉంచిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండ్ పొటాటో అయితే ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇవే ఉన్నాయి. ఇంకా మీరు బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది బఠానీ యాడ్ చేసుకున్నా కూడా. నేనైతే బఠానీ యాడ్ చేయలేదు. ఇలా కొంచెం బాగా మగ్గాక ఇందులో అయితే కొంచెం ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా క్యారెట్, ఇవి ఉర్లగడ్డ ముక్కలు ఇవి అయితే మంచి కుక్ అయ్యేలాగా కొంచెం మెత్తగా అయ్యేలాగా వేపుకో వేయించుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, అది అయితే ఇందులో యాడ్ చేసేయాలి. ఇందులో యాడ్ చేసి మంచిగా అదే కలిదిప్పేసుకోవాలి. కలిదిప్పేసుకున్న తర్వాత Kurma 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 parota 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 ఇట్లా అయితే యాడ్ చేసుకున్న తర్వాత <laughs> మళ్ళీ ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది కదా. యాడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత నేనైతే ఇందాక మిక్సీ జార్లో ఇది వేసాను కదా, అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసి వేసేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మంచిగా అదంతా అంటే మరీ వాటర్ ఉన్నప్పుడు ఆపకుండా కొంచెం చిక్కబడిన తర్వాత గ్యాస్ కట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చినా కట్టేసుకోవచ్చు. ఇందులో మీరు కొంచెం కొత్తిమీర అయినా చేసి వేసుకోవచ్చు లాస్ట్లో. నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఇంకా ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండిని అయితే మళ్ళీ కొంచెం అట్లా ఇట్లా మళ్ళీ ముద్దను కదిలిచ్చేసి దాన్ని అయితే చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మా దగ్గర అయితే అది చపాతీ కర్ర అది లేదు పీట, అందుకని ఇట్లా ప్లేట్ మీద అయితే కొంచెం ఆయిల్ రుద్దేసుకొని దాని మీద అయితే ఇలా పెట్టేసుకొని దానికి కొంచెం ఆయిల్ పట్టేసి ఇలా మంచిగా చ పూరి కర్రతోటి అయితే మనం దీన్ని ఎంతవరకు వీలైతే అంత పలుచగా చేసేసుకుందాం. ఇలా పలుచగా చేసేసుకున్న తర్వాత దీని మీద బాగా మంచిగా ప్రెస్ చేస్తూ చాలా పలుచగా చేసుకున్న తర్వాత దీని మీద ఏంటంటే కొంచెం పొడిపిండి ఉంటుంది కదా, పొడిపిండి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కత్తి కానీ లేదన్నా తీసుకొని మంచిగా సన్నగా క ఇట్లా గీతలా పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా సన్నగా అలా పెట్టేసుకున్న తర్వాత అటు సైడ్ నుంచి సగం, ఇటు సైడ్ నుంచి సగం ఇట్లా దగ్గరికి తీసుకోవాలి. దగ్గరకు తీసుకున్న తర్వాత దాని మీద మళ్ళీ ఇంకొంచెం పొడి పిండి వేసి మన చేతితోటి ఇలా ఫింగర్స్కి ఫోర్ ఫింగర్స్ ఉంటాయి కదా, దానికి ఇట్లా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని చుట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైన రాసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో అన్నీ ఇలా ఈ ప్రాసెస్లో చేసేసుకున్న తర్వాత సేమ్ ఎన్నైతే చేయాలనుకుంటున్నారో అన్నీ ఇలా మొత్తం చేసేసి పలుచగా చేసి అండ్ ఇట్లా గీతలు పెట్టేసుకొని అలా మొత్తం parota అది ఇట్లా వేలు చుట్టుకున్నట్టు ఆ షేప్లో అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకటి మనం అలా చేసి పెట్టుకున్న దాన్ని ఒకటి తీసుకొని కొంచెం ఆయిల్ పైన కొంచెం పొడి పిండి అయితే యాడ్ చేసేసి దాని మీద మరీ ప్రెస్ చేస్తున్నట్టు కాదు, మరీ ప్రెస్ చేయకూడదు. ఊరిక పై పైన అది చపాతీ కర్రతోటైతే మనం పై పైన ఇలా ఇలా అనుకుంటే కొంచెం పెద్దది అవుతుంది కదా, ఇంకా అలా చేసేసుకోవాలి. ఇలా అలా మొత్తం ఇంకెన్ని ఉన్నాయో అన్నీ అలా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత పెనం ఉంటుంది కదా, పెనం మీద కొంచెం హీట్ అయ్యాక దీన్ని అయితే వేసేసి ఇట్లా రెండు మూడు సార్లు అటు ఇటు రివర్స్ చేశాక ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. సిమ్లోనే పెడితే లోపల కూడా మంచి కుక్ అవుతుంది, అంటే కొంచెం మందంగా ఉంటుంది కదా, అప్పుడు లోపల కూడా కుక్ అవుతుంది. అటు ఇటు ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే టూ సైడ్స్ వేసుకోవాలి. ఆయిల్ టూ సైడ్స్ వేసుకున్నాక మంచిగా అటు ఇటు రివర్స్ చేస్తూ వేసుకొని తర్వాత మంచిగా అటు ఇటు బాగా కాలిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ మనం మిగిలినవి కూడా అలాగే కాల్చి పక్కన పెట్టేసుకుందాం. వెంటనే కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం చల్లగా అవుతాయి కదా, మరీ చల్లగా అయిన తర్వాత కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఒక ప్లేట్ మీద వేసుకొని ఇట్లా టూ హ్యాండ్స్ తోటి ఇట్లా గట్టిగా అటు ఇటు ఇట్లా మనం కొట్టామంటే మంచిగా పొరల్లాగా వస్తాయి. బాగుంటుంది పరోటాలు. చూడండి ఎంత మంచిగా వచ్చాయో పొరలు, చాలా బాగా వచ్చాయి. ఇంకా అలా చేసేసుకున్న తర్వాత అంతే, పరోటాలు రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్లో మంచిగా చేసుకున్న పరోటాలు పెట్టుకొని దాని తర్వాత కుర్మా వేసుకొని ఆనియన్ పెట్టుకొని తింటే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్సే అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.